మిద్దెతోట ప్రేమికులకు ఆహ్వానం. ఈరోజు మా మిద్దె తోటలో ఉన్న మొక్కల్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఇది టమాటా మొక్క, ఇది కాకర తీగ, కాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఇది మామిడి మొక్క, ఇది అరటి, ఇది చుక్క కూర, ఇది మెంతి కూర, ఇది కొత్తిమీర, ఇది బంతి మొక్క. ఈ మిరప చూసారా, ఇది కారం లేని మిరప. మీరు అలాగే కొరికి తినేసేంత విధంగా ఉంటుంది. ఇది చెర్రీ టమాటా, ఇది చిట్టి బీర, చిట్టి కాకర, ఇది తోటకూర. ఇది చూసారా, చెర్రీ టమాటా మొక్క ఎంత బాగా పెరిగిందో. ఇది కొద్ది రోజుల్లో కాయలు కాస్తుంది. ఇది పచ్చిమిరప, పూతతో ఉంది, ఒక కాయ పండింది చూడండి. అలాగే ఇది వంకాయ, ఇది నీలి వంకాయలు, ఇవి బాగా కాస్తాయి. ఈ మొక్క చూసారా, ఆకులు ఎన్ని ఉన్నాయో, మిరపకాయలు అంతకన్నా ఎక్కువ కాస్తుంది. ఇంకా ఈ కాకర తీగ చూసారా, చెట్టులో ఒక 10 కాయల దాకా కాకరకాయలు కాస్తుంది. ఈ మొక్క చూసారా, ఇది గురువింద మొక్క. ఇందులో 2 రకాలు ఉంటాయి, ఒకటేమో తెల్ల గురువింద, ఒకటేమో ఎర్ర గురువింద. మన దగ్గర 2 రకాల మొక్కలు ఉన్నాయి. ఇది చూసారా మునగ, ఇది కుండీలో పెంచిన మునగ. ఈ మునగకి ఈ కుండీలోనే కాయలు కాస్తాయి కొద్ది రోజుల్లో. ఇది చూసారా, ఇది కాలీఫ్లవర్ చూడండి, కాలీఫ్లవర్ పువ్వులు కూడా వేస్తుంది. ఇంతకు మునుపు కాసిన కాలీఫ్లవర్లని కోసేయడం జరిగింది. ఇది చూసారా తెల్ల శంకు పువ్వు. ఇది నీలి వంకాయలు. ఇది చూసారా, ఇది ఫాల్సా పళ్ళ మొక్క.
ఇది ఏపుగా పెరిగిన బీర మొక్క. ఇది చూసారా, తెల్ల వంకాయ. ఇది అత్తి మొక్క, అంటే అంజూర్ మొక్క. ఇవి మా పెరట్లో రెండు ఉన్నాయి. ఇవి సంవత్సరం అంతా కాస్తూ ఉంటాయి. ఇది చంద్రకాంత. ఇది దీని గొప్పతనం ఏమంటే ఈ ఒకే మొక్కలో అనేక రకాలైన పువ్వులు పూస్తాయి. అది పింక్ ఉంటుంది, రోజ్ ఉంటుంది, వైట్ ఉంటుంది, ఇలాగా మిక్స్డ్ కలర్స్లో కూడా ఉంటాయి. అలాగా ఒక గమ్మత్తైన సూర్యకాంత మొక్క. ఇది స్టార్ బెండ మొక్క. ఇది జామ అంటు మొక్క. పెట్టిన 4 నెలల్లోనే కాయలు వచ్చాయి. ఇది చిక్కుడు. ఇది బొప్పాయి మొక్క. ఇది చేమంతులు గుత్తులు గుత్తులుగా పూసే చేమంతి రకం మొక్క. ఇది చూసారా, ఇది సైప్రస్ మొక్క అంటారు. దీన్ని మామూలు మన వంటల్లో కాశీరత్నం మొక్క అంటారు. చూడ్డానికి గడ్డిలాగా ఉంటుంది. పూలు ఎర్రగా ఉండి భలే అందంగా ఉంటాయి. చూడ్డానికి నక్షత్రాల ఆకారంలో పువ్వులు పూస్తాయి. ఇది చూసారా, ఇది రోజ్మేరీ. ఇది వంటల్లోనూ తల నూనెలో కూడా వాడతారు. ఇది చామ మొక్క. ఇది మీకు అందరికీ తెలిసినటువంటి మొక్క.